77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం గొలుగొండపేట గునుపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. మాజీ మంత్రి నర్సీపట్నం టీడీపీ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్లకు ప్రమోషన్ ఇస్తామని చెప్పారు. వాలంటీర్లు పారదర్శకంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. జగన్మోహన్ రెడ్డి మద్యంతో వ్యాపారం చేస్తున్నారని, ఎన్నికల ముందు పాదయాత్రలో సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు మరిచి మద్యంతో వ్యాపారం చేస్తున్నారన్నారు. నాసిరకమైన మందును మద్యం దుకాణాల ద్వారా విక్రయించి మహిళల మాంగల్యాలతో ఆటలాడుతున్నాడని ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు ఏ రకమైన మేలు జరుగుతుందో ప్రతి ఇంటికి వెళ్లి కార్యకర్తలు తెలియజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కరక సత్యనారాయణ, మాజీ ఎంపీపీలు పారుపల్లి కొండబాబు, సింగంపల్లి సన్యాసి దేముడు, నేతల విజయ్ కుమార్, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, లాలం అబ్బారావు, గోలుగొండపేట టీడీపీ నాయకులు గొంప చిట్టిబాబు, మిరపల దొరబాబు, గునుపూడి టీడీపీ నాయకులు సుల్ల స్వామినాయుడు, మరిడియా వివిధ గ్రామాల నుంచి వచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్టీ అధ్యక్షుడి గ్రామానికి రామానాయుడు గారు, అలాగే బొడ్డు సత్యనారాయణ గారు, దొరబాబు గారు, చిట్టిబాబు గారు, లచ్చారావు గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఉన్నారు. పేరు పేరున వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. అలాగే పత్రికా విలేకరులకు కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, నిన్నే ముహూర్తం పెట్టాను నేను ఎలక్షన్ కోసం. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నన్ను పోటీ చేయమని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే నాకు రాష్ట్రంలో ఎవరికీ లేనటువంటి గౌరవం దక్కింది. ఏంటంటే రేపు నామినేషన్ వేస్తే 10వసారి నామినేషన్ వేయడం. సాధారణంగా రాష్ట్రంలో అందరూ 5 సార్లు 6 సార్లు నామినేషన్ చేసి ఉంటారు. నేనైతే 10 సార్లు, రేపు వేస్తే 10 సార్లు అవుతుంది. ఇది రాష్ట్రంలో ఎక్కడా లేదు, నాకే దక్కింది ఆ గౌరవం. ఆ గౌరవం దక్కిందంటే దానికి కారణం మీరందరూ, మీ అందరితో ఆశీర్వాదం. ఆ రోజు ఎన్టీ రామారావు గారు 42 సంవత్సరాల క్రితం నాకు ఎమ్మెల్యే పదవి ఇచ్చారు. దానికి మీరు అందరూ ఆశీర్వదించారు.
ఎమ్మెల్యే అయ్యాను. ఆ రోజు నుంచి ఈ వరకు కూడా సుమారు 42 సంవత్సరాల నుంచి ఓడినా గెలిచినా రాజకీయాల్లోనే ఉంటూ మీ అందరికీ అవకాశం ఉన్న వరకు సేవ చేసుకుంటూ వచ్చాం. మా కుటుంబం కానీ నేను కానీ మీ అందరికీ తెలిసిన విషయమే, కొత్త ఏం కాదు. మళ్ళీ మొన్న నన్ను పిలిపించి మళ్ళీ మీరు పోటీ చేయమని చెప్పారు. నేను అన్నా, నాకు 67 సంవత్సరాలు వచ్చేసేయండి, కొంచెం మరి ఇబ్బందిగా ఉండదు నాకంటే. లేదు లేదు, ఈ దఫా మాత్రం నువ్వు పోటీ చేయాలి, రాష్ట్రం దుర్మార్గంగా ఉంది, ఇటువంటి పరిస్థితుల్లో మీలాంటి నాయకులు ఉండాలా, నాతోటి అసెంబ్లీలో ఉండాలా, మీ మాట్లాడాలా, అంచేత ఉండాలని చెప్తే అతను మాట కాదనలేక మళ్ళీ రేపు జరగబోయే ఎన్నికలు, ఇంకా ఎన్నికలు ఇంకా 40 రోజులు ఉన్నాయి, అన్నీ కలిపితే 40 రోజుల్లో ఏప్రిల్ నెలలో ఎన్నికలు జరుగుతాయి. అంచేత నిన్న ముహూర్తం పెట్టుకొని రోజుకి 2 పంచాయతీలు చొప్పున తిరగాలని చెప్పి నన్ను తీసుకొని నేను ప్రారంభించడం జరిగింది. మరి ఈ రోజు మీ గ్రామం వచ్చినందుకు మరి చాలా ఆనందంగా ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. సోదరులారా, ఈవేళ ఎలక్షన్లు అంటే మీకు తెలియదు కాదు, చాలా ఎలక్షన్లు చూశారు. నాకంటే ముందు చాలామంది ఎమ్మెల్యేలు కూడా చూశారు. సూర్యనారాయణరాజు గారు, లచ్చాపోతరి గారు, చాలామంది చూశారు మీరు. కాదన్ను, ఎలక్షన్లు వచ్చేటప్పుడు నాయకులు కూడా మీరు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అయ్యన్న పాత్రికే ఓటేయాలని రూల్ ఏం లేదు, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. వేసిన వ్యక్తి మీకు అందుబాటులో ఉంటాడా లేదని కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు, తప్పేం లేదు, చేస్తారు, ఎవరైనా చేస్తారు. చేసి ఎన్ని అబద్ధాలు ఆడాడండి, ఒకటా రెండా, ఇలా నెత్తి మీద ఇలా పావిసేవాడు, ముద్దులు పెడిసేవాడు, ఎన్నో మాటలు అది చేయగలమా లేదా, అసలు ప్రభుత్వం దగ్గర డబ్బు ఉందా లేదా, ఆ డబ్బుతో మనం ఏం చేయగలం కూడా కనీసం ఆలోచన లేకుండా ఇష్టం వచ్చినట్టు వాగ్దానం చేశాడు. చేసి నిలబెట్టుకోలేని పరిస్థితికి వచ్చింది ఇవాళ. ఇవాళ చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్ర చేసిన జనాల్లో నడిచాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత జనాల్లో నడుస్తున్నాడంటే హెలికాప్టర్ మీద తిరుగుతున్నాడు. మళ్ళీ ఎక్కడికైనా ఊరు వచ్చి ఇటుపక్క పరదాలు వేస్తే ఇటుపక్క పరదాలు మరి చూడకూడదట. ఏం జగన్మోహన్ రెడ్డి, జనాల్లో తిరగడానికి భయపడుతున్నావా నువ్వు? ఎందుకు భయపడుతున్నావు? 100కి 98% మనం పనులు చేస్తే అంటా కదా, మరి జనాల్లోకి ఎందుకు లేకపోతున్నావు? ఇందాక నేను ఉదయం వైజాగ్ వెళ్ళాను, రాత్రి వైజాగ్ వెళ్ళాను. నేను నందూరులో మీటింగ్ అయింది. ఆ మీటింగ్ చూసుకొని నేను వైజాగ్ వెళ్ళాను, రాత్రి పని ఉండి. ఉదయం 10 గంటలకు బయలుదేరి వస్తుంటే ఇవాళ మధ్యాహ్నం ఉదయం 11 గంటలకి ముఖ్యమంత్రి గారి మీటింగ్ అయింది కసింకోటలో. విశాఖపట్నం నుంచి లారీలు ఆఫ్ చేస్తారండి, బస్సులు, లారీలు, కార్లు ఆఫ్ చేస్తారండి. ఆడు కసింకోటలో మీటింగ్ చెప్తూ ఉంటే విశాఖపట్నం బస్సులు ఆఫ్ చేయడండి, అర్థం కాదు. ఇచ్చిన కొడుకు కాకపోతే విశాఖపట్నం బస్సులు ఆఫ్ చేయడం, కసింకోటలో మీటింగు, విశాఖపట్నం నుంచి బస్సులు, లారీలు అన్నీ ఆ కారుతో సహా ఆపేస్తే నేను అలా పెందుర్తి నుంచి చోడవరం నుంచి తిరిగి వచ్చాను. అందుకే లేట్ అయింది, లేదా గంట ముందు వద్దు. ఇదే తొక్కురా నా కొడుకు అండి, నాకు అర్థం అవుతుంది. హెలికాప్టర్లు వెళ్తాడు, కింద బస్సులు ఆపేస్తాడు. హెలికాప్టర్ వెళ్తాడు, కింద బస్సులు ఎందుకు ఆఫ్ చేయాలండి, నాకు అర్థం అవుతుంది. ఇటువంటి పరిపాలన జరుగుతుంది. రాష్ట్రం నష్టపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఉదాహరణ చెప్తాను నేను. అయ్యన్న పాత్రుడు గారు ఏదో రాజకీయం మాట్లాడుతాను అనుకోవాల్సిన ఉదాహరణ ఉన్నాయి. అమ్మ, మీరు కూడా ఆలోచన చేయాలి ఆడవాళ్ళు. మీకు ఏమైనా వెళ్ళారా బ్రాందీ షాపులన్నీ రద్దు చేస్తాడా అన్నాడు లేదా? రద్దు చేసాడమ్మా. ఈవేళ నేను చెప్తాను, వాస్తవం చెప్తాను, మగవాళ్ళు ఏమనుకోవద్దు, మగవాళ్ళు కూడా బాధపడద్దు. ఉండమ్మా, మగవాళ్ళు కూడా బాధపడద్దండి. మీరు తాగే నిప్పు నిప్పు ఉంటుంది, ఆఫ్ ఉంటుంది, ఫుల్ ఉంటుంది కదా మందులో. కానీ నిప్పు తాగితే కానీ కిక్ ఎక్కదు మనకి. కొంచెం ఒళ్ళు తిమ్మిరే కంటే నిప్పు తాగాల. నిప్పు ఇప్పుడు మీరు ఎంత కొంటారే చెప్పండి ఎవరైనా?
250.
బాగా అలవాటు ఉంది. 250 కాదు, 240 ఉంది ఇప్పుడు. కాకపోతే రకరకాలు ఉన్నాయనుకో, నాకు కూడా కానీ కొంచెం అలవాటు ఉందిలే, నువ్వేం ఫీల్ అవ్వట్లేదు. 240 రూపాయలమ్మా, 240 రూపాయలు నిప్పు. అది తయారవడానికి ఎంత అవుతుంది మీకు? సీసాతో కలిపి 20 రూపాయలు అవుద్ది. 20 రూపాయల మందుని మీకు 240 రూపాయలకు అమ్ముతాడంటే ఎంత డబ్బు దోసేస్తున్నాడో ఒకసారి ఆలోచించేశారా మీరు? ఎప్పుడన్నా చెప్పాము సార్. కల్తీ మందు తాగినోడు అంతా గుడ్డు జబ్బులు ఏ జబ్బులు వచ్చే పరిస్థితి వచ్చింది. వేళ బుంబుంబులు గింబుంబులు అట, పేర్లు కూడా రకరకాల పేర్లు, ఏ నాకు అర్థం కాదు. పక్కన తెలంగాణలో మంచి మందు అమ్ముతున్నారు, మన జనం అంతా అక్కడ పోయి తాగుతున్నారు, ఇక్కడికి తాగి చేస్తామని. ఈవేళ నేను చెప్తాను, ఈవేళ ఈ మందు కూడా ఎంత ఘోరంగా అమ్ముతున్నారంటే ఒక్కొక్క సీసా మీద 220 రూపాయలు లాభం వస్తుంది వాళ్ళకి. అలాగే లక్షలాది మంది రోజు తాగుతూ ఉంటే ఎంత డబ్బు వస్తుందమ్మా? ఈ డబ్బు అంతా ఎక్కడికి వెళ్తుందమ్మా? అడిగితే మాట్లాడుకోవడం అంటాడు నన్ను. నా మీద 16 కేసులు పెట్టాడు ఇలా మాట్లాడుతున్నానని. నోరు ముయ్యా అంటాడు నన్ను. ఎందుకు ముయ్యాలి నేను? నేను నోరు ముయ్యను, నువ్వు చేసిన తప్పులని చెప్తూ ఉంటాను. ఏం పీక్కుంటా పీక్కో అని చెప్పాను నేను.
ఏం పీకుతాడు? తప్పు చెబితే ఏం పీకుతాడండి? నేను తప్పు చేస్తే భయపడాలా? నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే లక్షాపాతి కుటుంబంలో పుట్టినవాడిని నేను. నేను ఏ తప్పు చేసినా లక్షాపాతికి చెత్త పేరు వస్తుంది. అంటే ఇప్పుడు తప్పు చేయను, తప్పు చేయనని ఎందుకు భయపడాలా? నేను అదే చెప్పాను జగన్మోహన్ రెడ్డి, నేను మాట్లాడుతూనే ఉంటాను, ఎన్ని కేసులు పెట్టుకో, ఏం చేస్తావు? కాకపోతే అరెస్ట్ చేస్తావు, జైలు తీసుకెళ్తావు, కొడతావు, అంతే కదా, చంపేస్తావు, అంతకంటే ఏం చేస్తావు నన్ను? అంతకంటే భయపడ పడేటి నాకు అని చెప్పి ఇప్పటి వరకు 16 కేసు పెట్టారమ్మ నా మీద. అర్ధరాత్రి మీద గోడ దూకి లోపల తెల్లవారుజాము 3:30కి మా ఆవిడ బతిమాలుతున్న సరే వినకుండా నేను పడుకున్నా ఉన్నాను లేపి బట్టలు కూడా లుంగి.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.